క్లోరిస్ గయానా సాధారణంగా రోడ్స్ గడ్డి అని పిలువబడే ఈ మొక్క ఒక బహుళ వార్షిక గడ్డి జాతికి చెందింది. ఇది పోసే గడ్డి పౌడరు గట్టిగా విస్తృతంగా ఉపయోగపడుతుంది. ఈ మొక్క గురించి కొన్ని ముఖ్యమైన వివరాలు మనం తెలుసుకుందాం. వృక్ష శాస్త్రీయ నామం వచ్చేసి క్లోరిస్ గయానా. దీని కుటుంబం వచ్చేసి గడ్డి కుటుంబం. ఇది మూలం ఆఫ్రికా నుంచి ఉద్భవించింది, కానీ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉష్ణమండల మరియు ఉప ఉష్ణమండల ప్రాంతాల్లో సాగు చేయబడతా ఉంది. ఈ గడ్డి ఒకటి నుంచి ఒకటి పాయింట్ ఐదు మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. దీన్ని ఆకులు పొడవుగా ఇరుకైనవిగా ఉంటాయి. ఇక ఉపయోగాలు చూసుకున్నట్లయితే క్లోరిస్ గయానా పశువులకు అధిక పోషక విలువలు కలిగిన గడ్డిగా పరిగణించబడుతుంది. ఇది ఆవులు, గొర్రెలు, మేకలు వంటి పశువులకు ఆహారంగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ గడ్డి నేల కోత నియంత్రణకు సహాయపడుతుంది, ఎందుకంటే దీని వేళ్లు నేలను గట్టిగా పట్టుకుంటాయి. వ్యవసాయ భూమిలో ఈ గడ్డిని పౌడర్ పంటగా సాగు చేస్తారు. ఇక ఇది వెచ్చని మరియు ఉష్ణమండల వాతావరణంలో బాగా పెరుగుతుంది. ఇది కరువును కూడా ఓదార్చగలదు. ఇసుక నేలల నుంచి బంకమట్టి నేలల వరకు వివిధ రకాల నేలలో పెరుగుతుంది, కానీ మంచి డ్రైనేజ్ ఉన్న నేలలకు బాగా అనుకూలం. విత్తనాల ద్వారా లేదా వేళ్ల ద్వారా కూడా ఇది సాగు చేసుకోవచ్చు. ఇది ప్రోటీన్, ఫైబర్ మరియు ఇతర పోషకాలను అందిస్తుంది. ఇది త్వరగా పెరిగే గడ్డి. ఇది వ్యవసాయదారులకు ఎంతో లాభదాయకమైనది. ఈ సీజన్లో బహుళ సార్లు కోయవచ్చు. కొన్ని ప్రాంతాల్లో ఇది ఆక్రమణ జాతిగా పరిగణించబడుతుంది, ఎందుకంటే ఇది స్థానిక మొక్కలను అధిగమించగలదు. మండల మరియు ఉపోష్ణ మండలాల వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఇరవై నుంచి ముప్పై ఐదు సెల్సియస్ ఉష్ణోగ్రతలు బాగా పెరుగుతుంది. కరువును కొంతవరకు తట్టుకుంటుంది, కానీ తగినంత నీరు ఉంటే ఉత్తమ ఫలితాలు వస్తాయి. ఇసుక, బంకమట్టి లేదా లోమి నేలలో పెరుగుతుంది. మంచి డ్రైనేజ్ ఉన్న ప్రాంతాలలో ఎక్కువగా అనుకూలం. పిహెచ్ స్థాయి ఐదు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఐదు వరకు సరిపోతుంది. భూమిని బాగా దున్ని కలుపు మొక్కలను తొలగించాలి. పశువుల ఎరువు లేదా కంపోస్ట్ వేయడం వల్ల నేల సారవంతం అవుతుంది. అవసరమైతే రసాయన ఎరువులైన నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం వాడవచ్చు. నేల పరీక్ష ఆధారంగా నాణ్యమైన ధృవీకరించబడిన విత్తనాలు ఎంచుకోవాలి. హెక్టార్కు రెండు నుంచి ఐదు కిలోల విత్తనాలు సరిపోతాయి. విత్తన సాంద్రత మరియు సాగు విధానంపై ఆధారపడి ఉంటుంది. విత్తనాలను విత్తే ముందు నీటిలో పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటలు నానబెట్టడం వల్ల మొలకెత్తే రేటు ఎక్కువగా ఉంటుంది. వెదజల్లడం అంటే చిన్న చిన్న విత్తనాలను భూమిపై సమానంగా చల్లి తేలిగ్గా నేలలో కలపాలి. అలాగే ముప్పై నుంచి నలభై ఐదు సెంటీమీటర్ల దూరంలో వరుసలతో విత్తడం వల్ల కలుపు నియంత్రణ సులభంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో క్లోరిస్ గయానాను కాండము కోతల ద్వారా, వేళ్ల ద్వారా నాటవచ్చు. దీని లోతు విత్తనాలను ఒకటి ఒకటి నుంచి రెండు సెంటీమీటర్ల లోతు విత్తాలి. మొలకెత్తే సమయంలో తేమను నిర్వహించడం ముఖ్యం. మొదటి రెండు మూడు వారాల్లో తగినంత నీరు అందించాలి. వర్షాధారిత ప్రాంతాల్లో నీటిపారుదల అవసరం లేకపోవచ్చు, కానీ కరువు ప్రాంతాల్లో పది నుంచి పదిహేను రోజులకు ఒకసారి నీరు పెట్టాల్సి ఉంటుంది. నాటిన రెండు మూడు వారాల తర్వాత నైట్రోజన్ మరియు హెక్టార్కు ఇరవై నుంచి ముప్పై కిలోలు వేయవచ్చు. ఫాస్ఫరస్ మరియు పొటాషియం ఎరువులను పరీక్ష ఆధారంగా వేయాలి. ప్రతి కోత తర్వాత తిరిగి పెరుగుదలను ప్రోత్సహించడానికి తేలికపాటి ఎరువులు మంచిది. మొదటి నాలుగు ఆరు వారాలలో కలుపు మొక్కలను చేతితో లేదా హెర్బిసైడ్స్లో తొలగించాలి. క్లోరిస్ గయానా బాగా స్థిరపడిన తర్వాత కలుపు మొక్కల ప్రభావం తగ్గుతుంది. మొదటి కోత నాటిన అరవై నుంచి డెబ్బై ఐదు రోజుల తర్వాత గడ్డి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు సెంటీమీటర్ల ఎత్తు ఉన్నప్పుడు కోయవచ్చు. ప్రతి ముప్పై నుంచి నలభై ఐదు రోజులకు కోత చేయవచ్చు. వాతావరణం, నీటి లభ్యత ఆధారంగా ఉంటుంది. సంవత్సరానికి హెక్టార్కు యాభై నుంచి వంద టన్నుల ఆకుపచ్చ గడ్డి, పది నుంచి ఇరవై టన్నుల పొడి గడ్డి దిగుబడి ఆశించవచ్చు. క్లోరిస్ గయానా సాధారణంగా తెగులు నిరోధక శక్తి కలిగి ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో ఆకుమచ్చలు లేదా ఫంగల్ ఇన్ఫెక్షన్ రావచ్చు. తగిన ఫంగిసైడ్ లేదా జీవ నియంత్రణ పద్ధతుల్లో నియంత్రించవచ్చు. గడ్డి నియంత్రణ: కోత గడ్డిని పశుగ్రాసంగా నేరుగా ఉపయోగించుకోవచ్చు లేదా ఎండబెట్టి ఎండుగడ్డిగా కూడా నిల్వ చేసుకోవచ్చు.